అరుణాచలేశ్వర ఆలయ చరిత్ర. thiruvannamalai లోని అరుణాచలేశ్వర ఆలయం భారతీయ ఆధ్యాత్మికతకు అజరామరమైన చిహ్నం. సహజ శిలాపర్వతంగా ఎదిగిన అరుణాచలం పురాణాలలో అగ్నిలింగంగా వర్ణించబడింది. ఈ క్షేత్రాన్ని దర్శించుకున్న వారికి మనస్సు లోతుల్లో ఒక శాంతి, ఆత్మలో ఒక వెలుగు ఉద్భవిస్తుంది. అరుణాచలం కేవలం పర్వతం మాత్రమే కాదు, అది పరబ్రహ్మ స్వరూపమైన శివుని ప్రత్యక్ష నిలయం. సృష్టి ఆరంభంలో బ్రహ్మ విష్ణువులకు పరమాత్మ స్వరూపం తెలియక సందేహం కలిగింది. ఎవరు గొప్పవారు అన్న తర్కంలో ఇద్దరూ నిలిచారు. అదే సమయంలో అనంత ప్రకాశ స్తంభంలా ఒక అగ్నిజ్వాల ఆకాశం నుండి భూమికి అదిరిపడింది. అది శివుని అనంత జ్యోతిర్లింగ స్వరూపం. ఆ అనంత జ్యోతిని శిఖరాన్ని చేరడానికి విష్ణువు వరాహావతారం ధరించి భువిలోకి దిగివచ్చాడు. బ్రహ్మ హంసరూపం ధరించి ఆకాశంలోకి ఎగిరాడు. ఎంత ప్రయత్నించినా ఆ జ్యోతి యొక్క ఆది అంతాలు దొరకలేదు. ఆ ప్రకాశమే నేటి అరుణాచలం. శివుడు ఇద్దరికీ ప్రత్యక్షమై అహంకారం పరమార్థాన్ని మరుగు చేస్తుంది, నన్ను జ్ఞానంతో గ్రహించాలి అని బోధించాడు. ఆ అనంత జ్యోతిర్స్వరూపం క్రమంగా శిలారూపం దాల్చి అరుణాచలం పర్వతంగా నిలిచింది. ఈ పర్వతం అడవిలో అప్పట్లో చిన్న శైవక్షేత్రంలా మాత్రమే ఉండేది. పాండ్యులు, చోళులు, విజయనగర రాజులు అర్ధానువర్ధంగా దేవాలయాన్ని విస్తరించారు. ప్రతి వంశం తమ సాంస్కృతిక ఆభరణాలను దేవాలయ కట్టడాల్లో పొందుపరిచింది. అరుణాచలేశ్వరాలయ ప్రధాన గోపురం 217 అడుగుల ఎత్తుతో భారతదేశంలోనే అతి ఎత్తైన గోపురాల్లో ఒకటిగా నిలిచింది. ప్రతి రాయి ఒక చరిత్ర, ప్రతి స్తంభం ఒక శిల్పరహస్యం. ఆలయ సముదాయం 8 ఏండ్లు ప్రాకారాలతో విశాలంగా విస్తరించింది. అరుణాచల గిరిని ప్రదక్షిణ చేయడం మహాపుణ్యకరమని శైవాగమాలు పేర్కొంటాయి. సుమారు 14 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రదక్షిణను భక్తులు ఆదరించే ప్రతి అడుగు పాపపర్వతాలను తొలగిస్తుందని విశ్వాసం. ప్రదక్షిణ సమయంలో దేవాలయం చుట్టూ విభిన్న తపోవనాలు, ఆశ్రమాలు, శివాలయాలు దర్శనమిస్తాయి. ramana maharshi కూడా ఈ గిరిని జాగృత శివస్వరూపంగా పేర్కొన్నాడు. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు పర్వత శిఖరంపై వెలిగించే మహాదీపం ప్రపంచ ప్రసిద్ధి. అనేక లక్షల మంది భక్తులు ఈ జ్యోతి దర్శించేందుకు చేరుకుంటారు. శివుడు అగ్నిలింగంగా ప్రత్యక్షమై ఉన్నాడనే నమ్మకం ఈ దీపం ద్వారా ప్రతిఫలిస్తుంది. ఆ దీపం వెలిగిన క్షణంలో పర్వతమంతా ఒక దివ్యకాంతి అలుముకుంటుంది. ఆ కాంతిని ఒక్కసారి చూశారంటే జీవితం మొత్తం ధన్యమైపోయిందనే భావన వస్తుంది. ramana maharshi చిన్న వయసులోనే అరుణాచలం పర్వతానికి ఆకర్షితుడై ఇక్కడే స్థిరమయ్యాడు. ఆయన చెప్పిన మాట, అరుణాచలం అనేది నిశ్శబ్ద గురువు. దాని సమీపంలో ఉన్నవారికి ఆత్మజ్ఞానం స్వయంగా వికసిస్తుంది. అరుణాచలం మహర్షికి ఆశ్రయమై ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది ఆధ్యాత్మిక సాధకులను ఇక్కడకు తీసుకువచ్చింది. ఈ క్షేత్ర దర్శనం మనస్సులోని అహంకారాన్ని తొలగిస్తుంది, ఆత్మలో జ్యోతిని వెలిగిస్తుంది, భక్తిలో ప్రశాంతతను నింపుతుంది. ఈ ఆలయం యుగాలుగా భారతీయ ఆధ్యాత్మికతకు దీపస్తంభంలా నిలిచింది. శివుని అనంత తత్వాన్ని, ప్రేమను, అనుగ్రహాన్ని ఈ క్షేత్రం ప్రతి భక్తునికి అనుభూతి పరుస్తుంది. thiruvannamalai లేదా అరుణాచలం తమిళనాడు రాష్ట్రములో ఉంది. అరుణాచలం పంచభూతలింగ క్షేత్రాలలో ఒకటి. దక్షిణ భారతదేశంలో వెలసిన పంచలింగ క్షేత్రముల్లో అగ్నిభూతమునకిది ప్రతీక. అరుణాచలం అనగా అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ, ఎర్రని కొండ అని తాత్పర్యం. తమిళంలో thiruvannamalai అంటారు. తిరు అనగా శ్రీ, అన్నామలై అనగా పెద్ద కొండ అని విశ్లేషణ. స్మరణ మాత్రం చేతనే ముక్తి నొసగే క్షేత్రం. అరుణాచలం వేద పురాణాలలో కొనియాడిన క్షేత్రం. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనే పురం నిర్మింపబడిందని పురాణాలు తెలుపుతున్నాయి. ఈ అరుణాచలం పరమేశ్వరుని జ్యోతిర్లింగ స్వరూపం కావడం వలన దీనిని చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్తు శివునికి ప్రదక్షిణం అని భక్తుల విశ్వాసం. ramana maharshi దీని ప్రాముఖ్యాన్ని పదే పదే ఉద్ఘోషించి ఉన్నారు. పాదచారులై శివస్మరణ గావిస్తూ ప్రదక్షిణ చేసేవారికి మహాపుణ్యం సిద్ధిస్తుందని మహాత్ముల వచనం. అందుచేత నిత్యం అన్ని వేళలా ఎంతో మంది గిరి ప్రదక్షిణం చేస్తూ ఉంటారు. గిరిపైన గల మహౌషధి ప్రభావం వల్ల శరీరానికి, శివస్మరణ వల్ల మనస్సుకు, శివానుగ్రహం వల్ల ఆధ్యాత్మిక జీవనానికి స్వస్థత చేకూరుతుందని భక్తుల నమ్మకం.